Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
వరదలతో పాకిస్తాన్ అతలాకుతలమవుతోంది. భారీగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం సంభవిస్తోంది. పేక మేడల్లా ఇళ్లన్నీ కూడా కూలిపోతున్నాయి. వరదల్లో వేలాదిగా గల్లంతవుతున్నటువంటి పరిస్థితి ఉంది. పాక్ నదులు వాగులన్నీ కూడా ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. హెలికాప్టర్ ఒకటి క్రాష్ అయిపోయింది. సహాయం చేస్తున్నటువంటి హెలికాప్టర్ ఒక్కసారిగా క్రాష్ అవడంతో ఐదుగురు చనిపోయినటువంటి విషాద పరిస్థితి అక్కడ నెలకొంది. పాకిస్తాన్లో వర్షాలు కొనసాగుతున్నాయి, వరదలు కొనసాగుతున్నాయి. ప్రజలందరూ తీవ్ర ఇక్కట్లు పడుతున్న పరిస్థితి ఉంది. దాయాది దేశం పాకిస్తాన్, అక్కడ ప్రకృతి ప్రళయం సృష్టించినటువంటి బీభత్సానికి సంబంధించిన దృశ్యాలు మీరు చూస్తున్నారు. ఆకాశం నుంచి కురుస్తున్న వాన ఆ దేశం మొత్తాన్ని కూడా ముంచెత్తుకుంటూ పోతోంది. గత రెండు రోజులుగా కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. మెరుపు వరదలు ఆ దేశాన్ని అల్లకల్లోలం చేస్తున్నాయి. భారీగా ఆస్తి నష్టం జరుగుతోంది, ప్రాణ నష్టం జరుగుతోంది. అసలు ఎంత నష్టం అనేది కూడా తేల్చలేని పరిస్థితి ఏర్పడింది. విజువల్స్లో భీకర వరదకు సంబంధించిన దృశ్యాలు మొత్తం మొత్తం కొట్టుకొస్తున్నాయి. ఇళ్ళు కూలిపోతున్నాయి, ఇంట్లో సామాన్లు కొట్టుకుపోతున్నాయి, కాలనీలు కాలనీలు మొత్తం తుడిచిపెట్టుకుపోతున్న పరిస్థితి ఉంది. లోతట్టు ప్రాంతాల వైపు పూర్తిగా ఒక కుంభవృష్టి కురవడంతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోతున్నాయి. వాగులు వంకలు అన్నీ కూడా పొంగుకుంటూ ప్రవహించుకుంటూ ముందుకొచ్చి అక్కడ ఇళ్ళన్నీ ఏ విధంగా కొట్టుకుపోతున్నాయి చూడండి. అది అసలు ఒక పెద్ద సునామీ అలా వచ్చి ఊరు మొత్తాన్ని తీసుకుపోయినట్టుగా ఆ స్థాయిలో వరద ప్రవాహం అక్కడ కనిపిస్తోంది. ఎగువన కురుస్తున్నటువంటి వర్షాలు, వరదలకి నదులు ఉప్పొంగి ప్రవహించడంతో ఆ విధంగా జనావాసాల్లోకి, నివాసిత ప్రాంతాల్లోకి, కాలనీల్లోకి ఏ విధంగా వాటర్ వచ్చేసిందో, ఇళ్ళన్నీ మునిగిపోతున్నాయి, కార్లు కొట్టుకుపోతున్నాయి. ఆ విజువల్స్ చూస్తే ఎంత భయంకరంగా ఉన్నాయో చూస్తే ఒళ్ళు గగురు పొడిచే దృశ్యాలు ఇవి. జనం అందరూ కూడా అప్పటికే చాలామందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అయినప్పటికీ కూడా ఇంకా కొంతమంది అక్కడ చిక్కుకుపోయినట్టుగా తెలుస్తుంది. వాళ్ళని కాపాడటానికి వెళ్తున్న ఒక హెలికాప్టర్ కూడా క్రాష్ అయిపోయి, వాతావరణం అనుకూలించక క్రాష్ అయిపోయి అందులో ఉన్నటువంటి ఐదుగురు సహాయక సిబ్బంది కూడా చనిపోయారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థమవుతుంది. విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు. దాదాపు వారం రోజులుగా పాకిస్తాన్ ప్రజలు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. కుండపోత వర్షాలకు నదులు, వాగులు, వంకలు అం ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. వాటి ఉగ్ర రూపానికి లక్షల ఇళ్ళు, ఎకరాల పొలాలు అన్నీ కూడా మునిగిపోయాయి. ఈ విధ్వంసానికి ప్రకృతి సృష్టించిన సునామీకి వందలాది ఇళ్ళు పేక మేడల్లా కూలిపోతున్నాయి. ఒక్కసారి మీరు విజువల్స్లో చూడండి. మొత్తం ఆ అపార్ట్మెంట్లు, ఇళ్ళు కూడా ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ అన్నీ కూడా మునిగిపోయి ప్రజలు ఇంకా పై ఫ్లోర్లలో ఇంకా తలదాచుకుని మమ్మల్ని కాపాడండి, ఇక్కడి నుంచి మమ్మల్ని రక్షించండి అంటూ మాట్లాడుతున్నారంటే పరిస్థితి ఎట్లా ఉందో చూడొచ్చు. ఒక్కసారిగా ఒక క్లౌడ్ బరస్ట్తో వరద పెను బీభత్సం సృష్టించినట్టుగా చూడండి. అందులో కార్లన్నీ కూడా కొట్టుకుపోతున్నాయి. అందులో ఉన్న వాళ్ళు కూడా కొట్టుకుపోయి ప్రాణాలు పోగొట్టుకున్న పరిస్థితి ఉంది. ఇళ్ళన్నీ కూడా ధ్వంసమయ్యాయి. ఒక్కసారి వరద అట్లా వచ్చిపోయిన తర్వాత పరిస్థితి చూడండి. అక్కడ చిన్న చిన్న వ్యాపారస్తులు ఎంత ఇబ్బంది పడుతున్నారో చూడండి. పూర్తిగా వరదలో మునిగిపోయి కొట్టుపోయి వరద బురదైపోయి ఆ అందులో ఉన్నటువంటి వస్తువులు, ఆ షాపులో ఉన్నటువంటి ప్రతి సామాగ్రి కూడా ఏ విధంగా బురదమైపోయిందో విజువల్ చూస్తే అర్థమవుతుంది. పాకిస్తాన్లో ప్రధాన పట్టణాల్లో ఏ కాలనీ చూసుకున్నా ఇలాంటి భయానక దృశ్యాలే కనిపిస్తూ ఉన్నాయి. పూర్తిగా వర్షాలతో తుడిచిపెట్టుకుపోయిన పరిస్థితి ఉంది. అక్కడ రోడ్లు కొట్టుకుపోతున్నాయి, ఇళ్ళు కొట్టుకుపోతున్నాయి, కార్లు కొట్టుకుపోతున్నాయి, షాపులు కొట్టుకుపోయినాయి. మొత్తం జనజీవనం అతలాకుతలం అయిపోయింది. అసలు అది నదిలో ఒక కాలనీ ఉందా, ఇల్లున్నాయా, నదిలో పట్టణం ఉందా, పట్టణంలోకి ఉగ్రరూపం నది ప్రవహించుకుంటూ పోతుందా, అసలు ఏమీ అర్థం కాని పరిస్థితి కనిపిస్తుంది. గత కొన్ని దశాబ్దాలుగా అక్కడ నివసిస్తున్నటువంటి పౌరులు ఈ స్థాయిలో ఉగ్రరూపం మేము ఎప్పుడూ చూడలేదు, ఈ స్థాయిలో ఒక ఉప్పెనలాగా వరద మేము ఎప్పుడూ చూడలేదు, దేవుడు మమ్మల్ని రక్షించాలి అంటూ మొరపెట్టుకున్నారు. భారం మొత్తం దేవుడి మీదే వేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. చూడండి ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో. అక్కడ ఇళ్ళన్నీ కూడా ఇళ్ళు దాదాపు మునిగిపోయి కొట్టుకుపోయిన పరిస్థితి ఉంటే ఇలాంటి సహాయ కార్యక్రమాలు చేస్తే హెలికాప్టర్ ఒక్కసారి క్రాష్ అయిపోయింది. మీరు విజువల్లో చూస్తూ ఉన్నారు. అలాంటి హెలికాప్టర్లో సహాయక కార్యక్రమాలు చేద్దామని చెప్పి సిబ్బంది కొంతమంది అందులో ప్రయాణిస్తూ ఉంటే వాతావరణం అనుకూలించగా దిగటానికి అక్కడ స్పేస్ లేక ఒక సాంకేతిక సమస్య ఏర్పడి ఆ హెలికాప్టర్ క్రాష్ అయిపోయింది. అందులో ఉన్న ఐదుగురు దుర్మరణం పాలయ్యారు. ఇళ్ళని కూడా పేక మెడల్లా వాటర్లో నాని నాని కూలిపోతున్న పరిస్థితి. ఒక్కసారిగా ఆ వరద వేగంగా బలంగా దూసుకురావడంతో ఇళ్ళని కూడా కుప్ప కూలిపోయి పడిపోతున్నాయి. పాత బిల్డింగులు కొత్త బిల్డింగులు తేడా లేదు. అంతటి వరద ఉధృతికి నిమిషాల్లోనే అన్నీ కొట్టుకుపోతున్నాయి, కనుమరుగైపోతున్నాయి.
पूरी।
కూలిపోతున్న ఇళ్ళ దృశ్యాలు, వరద ప్రవాహంతో కొట్టుకుపోతున్నటువంటి కార్లు, జంతువులు, మనుషులు, ఈ దృశ్యాలు చూస్తుంటే ఎవరికైనా వెన్నులో వణుకు పుడుతుంది. కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాల కారణంగా కొండ చర్యలు కూడా విరిగిపడి గ్రామాలకు గ్రామాలే మట్టిలో కలిసిపోతున్న పరిస్థితి. మొత్తం చాలా ప్రాంతాలన్నీ కూడా బురదమయమైపోయి ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద, కొండరాళ్ళు, బండరాళ్ళు అన్నీ కూడా ఆ వరదలో కొట్టుకుంటూ వచ్చి పూర్తిగా జల సమాధి అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ జల విలయంలో సహాయక చర్యలు కూడా చాలా ప్రమాదకంగా మారిన పరిస్థితి ఉంది. వరద బాధితులను కాపాడేందుకు వెళ్ళినటువంటి ఒక హెలికాప్టర్ పూర్తిగా క్రాష్ అయిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. చాలా దారుణమైనటువంటి పరిస్థితులు అక్కడ కనిపిస్తున్నాయి. విజువల్లో చూడండి, అక్కడ ఏ విధంగా కొట్టుకుపోతుందో, కారు ఏ విధంగా కొట్టుకుపోతుంది, మనుషులు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
వరద బాధితులను కాపాడేందుకు అక్కడ సహాయక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం రెస్క్యూ టీమ్స్ ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కానీ సఫలం కావట్లా. ప్రకృతి ప్రకోపం ముందు అవి నిస్సహాయంగా కనిపిస్తున్నాయి. ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లో వరదలో చిక్కుకున్న వాళ్ళని రక్షించేందుకు బయలుదేరిన ఒక హెలికాప్టర్ కూలిపోయింది. ఐదుగురు చనిపోయారు, ఇద్దరు పైలట్లు కూడా ఉన్నారు అందులో. ఈ ఘటన రెస్క్యూ టీంల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీస్తోంది. ఇలాంటి ప్రతికూల పరిస్థితుల్లో సాయం చేయడానికి ఇంకా ఎవరు ముందుకు వస్తారు? ఏ పైలట్లు అక్కడ హెలికాప్టర్ నడవటానికి ముందుకు రాని పరిస్థితుంది. వెన్నులో వణుకు పుడుతోంది. ఎందుకంటే అలాంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు అక్కడ కనిపిస్తున్నాయి. వాతావరణం సహకరించట్లేదు. కింద చూస్తే ఉప్పెన్లాగా వరద ప్రవహిస్తోంది, ఇళ్ళు కొట్టుకుపోతున్నాయి, కిందకి దిగలేని పరిస్థితి ఉంది. ఆ హెలికాప్టర్ వాతావరణం అనుకూలించకపోవడంతో ఎక్కడ ల్యాండ్ కావాలో తెలియట్లేదు. వాళ్ళకి ఆహారం ఏ విధంగా, మెడిసిన్స్ ఏ విధంగా అందించాలో తెలియట్లేదు. వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టే గాల్లో కలిసిపోతున్నటువంటి ప్రమాదకర పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు పాకిస్తాన్లో ప్రస్తుత పరిస్థితి చూస్తూ ఉన్నారు. కుండపోతగా క్లౌడ్ బరస్ట్గా వస్తున్నటువంటి ఒక ఉప్పెన లాంటి వరదతో మొత్తం పట్టణాలన్నీ కూడా, అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న గ్రామాలన్నీ కూడా కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ చాలా దుర్భరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. వరదల వల్ల నలభై ఎనిమిది గంటల్లోనే దాదాపు నాలుగు వందల మంది చనిపోయారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థమవుతుంది. రోజు రోజుకి సంఖ్య పెరుగుతోంది. రోడ్లు తెగిపోతున్నాయి, వంతెనలు కూలిపోతున్నాయి, అస్తవ్యస్తంగా అయిపోతుంది, ఇళ్ళు పడిపోతున్నాయి, కార్లు కొట్టుకుపోతున్నాయి, మనుషులు కొట్టుకుపోతున్నారు. అంతా జనజీవనం అతలాకుతలమైపోతుంది. ప్రజలు నిరాశ్రులైపోయారు. కనీసం పిల్లలు, వృద్ధులు, మహిళలన్నా సరే ప్రాణాలు బతికించుకోవటానికి అక్కడి సిబ్బంది చేస్తున్న ప్రయత్నం అంతా ఇంత కాదు. ఈ ప్రకృతి ప్రళయం నుంచి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని వాళ్ళు సురక్షిత ప్రాంతాలకు, చాలా దూర ప్రాంతాలకు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వరదలో కొట్టుకుపోయిన వాళ్ళు ఆచూకీ ఇంకా లభించలేదు. వెతుకుతా ఉన్నారు, వెతుకుతా ఉన్నారు. మా కుటుంబ సభ్యులు కనిపించట్లేదు, మా అబ్బాయి కనిపించట్లేదు, మా ఫాదర్ కనిపించట్లేదు, మా అమ్మ కనిపించట్లేదు అని చెప్పి అధికారులతో మొరపెట్టుకుంటున్నటువంటి విషాద ఘటనలు ప్రస్తుతం పాకిస్తాన్లో కనిపిస్తా ఉన్నాయి. పాకిస్తాన్ దాదాపు నేలమట్టం అయిపోయినటువంటి ప్రాంతాలు చాలానే కనిపిస్తున్నాయి. ఈ సమయంలో పాకిస్తాన్ వాతావరణ శాఖ మరొక భయంకరమైనటువంటి హెచ్చరిక కూడా జారీ చేసింది. రానున్న రోజుల్లో అతి భారీ వర్షాలు, ఇప్పుడు చూసింది కొంతే, రాబోయే రోజుల్లో మరింత ఒక అతిపెద్ద ఉత్పాతం రాబోతోంది. అతి భారీ వర్షాలు కురవబోతున్నాయి. ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోండి, అధికారులు సాయం చేసే పరిస్థితి కూడా లేదు అని ఒక హెచ్చరిక వస్తుందంటే పాకిస్తాన్లో సిచ్యువేషన్ ఎంత దారుణంగా ఉంది, పాకిస్తాన్ ప్రజలు ఏ విధంగా అలమటిస్తున్నారన్నది కూడా ఇక్కడ అర్థమవుతుంది. ప్రజలను మరింత గందరగోళానికి, ఆందోళనకి తాజాగా ప్రభుత్వం చేస్తున్న హెచ్చరిక గురి చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది.
పూర్తిగా అక్కడి మౌలిక వసతులు దెబ్బతిన్నాయి. నిరాశ్రయులైన వాళ్ళు వేలల్లో ఉన్నారు. వాళ్ళకి ఆహార సదుపాయాలు కల్పించాలి, మెడిసిన్స్ అందించాలి, నిత్యావసరాలు అందించాలంటే ప్రభుత్వానికి కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు ప్రస్తుతం ఏర్పడుతూ ఉన్నాయి. మీరు విజువల్స్లో చూస్తూ ఉన్నారు. పాకిస్తాన్ ప్రజలు ఈ భారీ వర్షాలు, వరదలు, ఉప్పెనలా వచ్చినటువంటి, ఉప్పొంగుతూ వస్తున్నటువంటి ఈ వరద బురదతో ఎన్ని కష్టాలు పడుతున్నారు పడుతున్నారో విజువల్ చూస్తే అర్థమవుతోంది.
या अल्लाह या अल्लाह खैर या अल्लाह खैर या अल्लाह खैर। गाड़ी में बराबर करो, आगे बराबर करो मोटर।